హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? మనకి నచ్చిన వాళ్ళు కావచ్చు, మన ఫ్రెండ్స్ కావచ్చు, బంధువులు కావచ్చు, బ్రదర్స్ కావచ్చు, ఎవరైనా కావచ్చు, మనకి ఇష్టమైన వాళ్ళు, మనకి దగ్గరైన వాళ్ళు ఎవరైనా కానివ్వండి, మనకి ఒక చిన్న గిఫ్ట్ ఇస్తే చాలా ఆనందపడుతుంటాం. ఒక పెన్ కావచ్చు, ఏదైనా కానీ, ఏదైనా ఒక చిన్న స్మాల్ గిఫ్ట్ ఇవ్వగానే ఆ గిఫ్ట్ ఇచ్చారని చెప్పేసి మనం గుర్తుంచుకుంటాం. అదేవిధంగా చాలా హ్యాపీగా ఫీల్ అవుతాం. అదేవిధంగా ఇక్కడ మాతో పాటు మీరు జర్నీ చేస్తే, ఆటోమేటిక్గా మా యొక్క సంస్థ ద్వారాగా మీరు ఎవరి దగ్గర నుంచి మీరు ఏది ఆశించకుండా మీ కష్టం నుంచే ప్రతి ఒక్క సేల్స్ ద్వారాగా మీ కష్టానికి తగిన ఫలితంగాను కమిషన్తో పాటుగా ప్రతి ఒక్క సేల్స్లోనూ మిమ్మల్ని ఎంకరేజ్ చేయటానికి మీకు మొత్తం ప్రతి సేల్లో కూడా అద్భుతమైన గిఫ్ట్ ఇవ్వడం జరుగుతుంది. ఆ గిఫ్ట్ ఏంటో మనం ఒకసారి తెలుసుకుందామా? సో ఆ గిఫ్ట్ మొదటిది వచ్చేసరికి మీకు 7,500 రూపాయల వర్త్ స్మార్ట్ వాచ్ అనేది ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా మనకి రెండోది సేల్స్ మీద వచ్చేసరికి మనకి 17,500 రూపాయల వర్త్ డొమెస్టిక్ ట్రిప్ ఇవ్వడం జరుగుతుంది. అది మీకు ఎలాంటి టైం లిమిట్స్ కానివ్వండి, ఎలాంటి టర్మ్స్ అండ్ కండిషన్స్ కానీ ఏమీ లేవు. మనకి మూడో బెనిఫిట్ వచ్చేసరికి 30,000 రూపాయల వర్త్ ట్యాబ్ ఇవ్వటం జరుగుతుంది. నాలుగో సేల్స్లో బ్యాంకాక్ ట్రిప్ ఎలిజిబిలిటీ ఉంటుంది. ఐదో సేల్స్లో మీకు 65,000 రూపాయల వర్త్ ల్యాప్టాప్ అనేది ఇవ్వటం, గిఫ్ట్గా ఇవ్వటం జరుగుతుంది. మీ కమిషన్ మీ కమిషన్ అండి, కమిషన్తో పాటుగా మీకు అనేది గిఫ్ట్ ఇవ్వటం జరుగుతుంది. మీరు రెండో సేల్ మీద డొమెస్టిక్ ట్రిప్ వెళ్ళారు, నాలుగో సేల్స్ మీద ఫారెన్ ట్రిప్ వెళ్ళొచ్చారు, ఆరో సేల్స్ మీద వచ్చేసరికి భార్యాభర్తలు ఇద్దరు అంటే కపుల్ ఫ్యామిలీ ఫారెన్ ట్రిప్ పోయి రావడానికి అవకాశం ఉంది. ఏడో సేల్స్ మీద వచ్చేసరికి 1,20,000 రూపాయల వర్త్ ఐఫోన్ ఇవ్వడం జరుగుతుంది. ఇంకా ఐఫోన్ డ్రీమ్ ఉన్న వాళ్ళకైతే ఐఫోన్ కూడా మనకి గిఫ్ట్ ఇవ్వడం జరుగుతుంది. ఎనిమిదో సేల్స్ మీద ఎనిమిదో ప్లాట్ మీరు కనుక సేల్ చేసిన రోజు మీకు 1,65,000 రూపాయల వర్త్ డ్రీమ్ బైక్ ఇవ్వడం జరుగుతుంది. మీకు నచ్చిన బైక్ని మీరు కొనుక్కుంటారు, కంపెనీ 1,65,000 రూపాయలు పే చేస్తుంది. అదేవిధంగా మనకి లాస్ట్ బెనిఫిట్, చివరి బెనిఫిట్, కంపెనీయే మీకు 2,20,000 రూపాయల వర్త్ మీకు కారు కొనుక్కోవడానికి డౌన్ పేమెంట్ కడుతూ ఉంది. సో సుమారుగా ఈ 9 సేల్స్ మీద, 9 సేల్స్ అనగానే మీరు ఎన్నో గజాలు అమ్మాలనుకోబాకండి. సుమారుగా ఒక 1400, 1400, 1500 గజాలు మీరు మార్కెటింగ్ సేల్స్ చేస్తే మీకు సుమారుగా వచ్చేసరికి ఒక్కొక్క సేల్కి 1 lakh చొప్పున 9 సేల్స్కి సుమారుగా 9-10 లక్షల రూపాయల ఇన్కమ్తో పాటుగా మీకు 7,65,000 రూపాయల వర్త్ ఇప్పుడు నేను చెప్పినటువంటి స్మార్ట్ వాచ్ కాడ నుంచి డొమెస్టిక్ ట్రిప్, ఫారెన్ ట్రిప్ ఇవన్నీ కలుపుకొని ఈ 9 బెనిఫిట్స్ ద్వారాగా సుమారుగా 7,60,000 రూపాయల వర్త్ బెనిఫిట్స్ అనేది కంపెనీ ఇవ్వడం జరుగుతుంది. సో కాబట్టి ఇలా మనకి టాలెంట్ ఎవరబ్బ సొత్తు కాదు. సో మన ఇక్కడ ఎవరైతే టాలెంట్ ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో మమ్మల్ని సంప్రదించండి, మా కెరియర్ ప్లాన్ వినండి, సిన్సియర్గా వర్క్ చేయండి. మీరు చేయగలిగే వాళ్ళకి ఇది జస్ట్ 1 మంత్ టార్గెట్ మాత్రమే. 1 మంత్లో కూడా మనం ఇవన్నీ కూడా సాధించుకోవచ్చు. లేదు 2 months, 3 months, ఏదైనా ఒక టార్గెట్ పెట్టుకొని మీరు గనక పని చేస్తే 100కి 1000% ఇది ఎన్ని సాధించుకోవడానికి అవకాశం ఉంది. సో కాబట్టి ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కళ్ళు కూడా వినియోగించుకుంటారని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుతూ, ఆసక్తి కలిగిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వెంటనే ఈ నంబర్కి కాల్ చేయండి. నా నంబర్ 95150 80199కి మీరు కాల్ చేయండి. Thank you.